ఇంటి పక్కోళ్ళతోటి పొలాల కాడ పక్క భూములతోని ఊకూకే పంచాదులు మోపైతుంటే గెట్ల కాడ హద్దురా ఏడుంది ఏడుదాకా పొతం పెడుతున్నావని తాపకోమలక నలుగుట్లకు విలిపించుడు అనిపించుడు ఎన్ని మాటలు చెప్పినా ఇనకుంటే తన్నుకున్నడే ఇగ అట్లా అని వాళ్ళు అమురుకునేది గజాల గజాలు కాదు మళ్ళా బెస్తడు జానడు జాగే అట్లెట్ల ఓనిస్తామని పానాల మీదికే తెచ్చుకుంటారు అసలే భూముల రేట్లు ఎట్లున్నాయో చూస్తూనే ఉంటుంది అయితే గజం కాదు గుంట కాదు ఎకరం ఎకరం భూమి దానం ఇచ్చింది గీ అమ్మ పేరు ఆత్రం లేదు బాయ్ అట్లాని వందల ఎకరాల ఆసామి కాదుల్లో ఆదిలాబాద్ జిల్లా దుబ్బగూడల అమ్మకు ఉన్నదే మూడెకరాల ఎకరాల భూమి అందులో ఎకరం పేద ఆదివాసీలు ఇల్లు కట్టుకుంటానికి ఇచ్చిందంటే చూడుండ్రిగా మనం ఒక ఎకరం ఇస్తే చాలదా మనకు మూడెకరాల భూమి ఉన్నది ఒక ఎకరం ఇస్తే మనకి మంచిగా పుణ్యం అవుతుంది లేదు బాయ్ అమ్మాయి మాట్లాడి మా సార్ దగ్గర పోయి ఊర్లో పదకొండు మందికి ఇందిరమ్మ ఇంట్లో వచ్చినాయట కానీ కట్టుకుందామంటే జాగలేదు నోటి కాడి ఎత్తిపోతట్టు ఉందని అందరూ గుడి అమ్మ తానికి వచ్చి గోస చెప్పుకున్నట అన్నకు మేము అడిగినా భూమి ఇస్తావా మనకు ఇల్లు కచ్చింది నేను ఇంద్రమ్మ ఇల్లు వచ్చిందని పిలస కట్టతందుకు జాగలేదని మేము జాగ అడుగుకున్నాము ఒక ఎకరం ఇచ్చింది లేదు బాయ్ ఎందుకంటే ఇప్పుడు ఒక ఎకరంకి అలా బాగా అవుతున్నాయి కదా ఇప్పుడు పది ఇండ్లు వస్తున్నాయి అటు ఇప్పుడు జాగా కొంటే ఒక లక్షగాల మా దగ్గర అయితే పైసలు లేవు అందుకే మేము అడుగుతున్నాం సార్ అంత నాయే వాళ్ళు తిప్పలు పడుతుంటే చూసుకుంటే ఎట్లుంటామని ఎకరం భూమి ఇస్తానికి సరే అనుడే కాదు కాగితం రాసుకొని సీదా ఎంఆర్ఓ తానికి పోయింది దానం ఇచ్చిన ఒకసారి దానం ఇచ్చినా ఇక పది ఇండ్లు ఇచ్చిన మంచిగా కనబడుతుంది అమ్మఒళ్ళని ఆ అమ్మకు సుత ఉన్నది పక్కా ఇల్లేం కాదు ఆ అన్ని సుత గుడిసెలు తడకలేయడంలే ఇంత నీడ సౌలతి చేసుకుంటానికి భూమి ఇచ్చినందుకు ఆదివాసీలది చిన్న మురిపేం కాదు సంతోషం ఉన్నది సార్ జ గడ్డి గుడిసెలు ఎట్లా బతకలేనని అచ్చినం సార్ ఇంద్రపా ఇంద్రమ్మ ఇల్లులు అచ్చినని బాగా తవ్వ తందుకు జాగలేదు సార్ తహసీల్దార్ సార్ సుత భూమి కాడకొచ్చి చూసి సరే పెద్ద ఆఫీసర్లకు చెప్పి పదకొండు మందితో పాటు ఇంకా కొందరికి ఇండ్లు కట్టించి సకల సవలతులు చేపించే ఉపాయం చేస్తామంటున్నాడు ఈ భూములలో నేను కలెక్టర్ గారికి నివేదిక పంపించడం జరిగింది ఆ కలెక్టర్ గారికి నివేదిక పంపించడం తర్వాత కలెక్టర్ గారి కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఇక్కడ ఆ భూమి లేఅవుట్ చూసి దాని వివరాలు ఏమి అన్ని వాళ్ళ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి